హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను గుత్తొంకాయ కర్రీ అయితే వండాలనుకుంటున్నాను అనమాట. నా స్టైల్లో నేను ఎలా వండుతానో మీతో అయితే షేర్ చేసుకుంటానండి, ఓకేనా? నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మా హస్బెండ్ మా మరుదులు ఇద్దరు అందరూ ఇంట్లోనే ఉన్నారండి. సో ఇంకా కొద్దిగా ఇంట్లో ఉన్నప్పుడన్నా మంచి రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే ఏది ఫాస్ట్గా అయిపోద్దో చూసి అవైతే వండి పంపించేస్తున్నాను కదా. సో కనీసం ఇంకా ఇంట్లో ఉన్నప్పుడన్నా సరే కొద్దిగా మంచి కర్రీ వండి పంపిద్దాము అన్న ఉద్దేశం, పంపిద్దాం అంటున్నాను అలవాట్లో పొరపాటు, ఇంకా వండుదామన్న అలా ఆలోచనతో అయితే మాత్రం ఇంకా నేనైతే ఇలాగా వంకాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. షాప్లో నాకు బాగా అనిపించింది, ఫ్రెష్గా ఉన్నాయి అందుకని చెప్పి తీసుకొచ్చాను. సో ఇంకా ఫస్ట్ అన్నం అయితే పెట్టేశాను. టైం అయితే చాలా అయిపోయిందండి. మరి ఇది వండేపాటికి ఎంత టైం అయిద్దో ఏమో నాకు భయం వేస్తుంది, త్వరగా అయిద్దా అవ్వదా అని, అంతే ఇంకేం లేదు. ఈజీగానే వండేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఎవరన్నా కొత్తగా చేసేవాళ్ళు కూడా చేసేయచ్చండి. సో దానికోసం అయితే నేను చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటాలు, పచ్చిమిర్చి, వంకాయలు, ఇంకా ఆనియన్స్ అనమాట. అంతే. చూడండి ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా దీనికోసం కావాలంటే గసగసాలు, జీడిపప్పు వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ధనియాలు, గసగసాలు, జీడిపప్పు వేసుకోవచ్చు. మసాలాలు ఏమి వేయనండి నేను, ఎందుకంటే ఇంకా రేపు క్రిస్మస్ కదా, రేపు ఇంకేదైనా నాన్ వెజ్ వండుతాం కదా, సో మసాలాలు ఏమి వేయను. చూద్దాం, వేద్దామో అయ్యో తెలియట్లేదు నాకు, ఎలా చేయాలో ప్లాన్ అయితే లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, తీస్తూ ఉంటాను ఒక్క నిమిషం. చూడండి ఫ్రెండ్స్, నేను ఏమీ వేయలేదు. 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, 2 టమోటాలు అయితే ఇలా కట్ చేసేసి మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేసిన తర్వాత చెప్తాను ఏమేమి వేస్తాను. ఇంకా ఇలాగైతే పేస్ట్ చేసేసానండి, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. దాంట్లోకి అయితే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి అంతే. ఇంకా దాంట్లోకి అయితే ఇంకా అన్నీ దీంట్లోనే యాడ్ చేసి ఇంకొకసారి మిక్సీ గ్రైండ్ చేసేసామంటే పేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇగో చూడండి, దీంట్లోనే రుచికి సరిపడా పసుపు, రుచికి సరిపడా కారం అంటే వేసుకోండి. తర్వాత కూర వండుతాం కదా, అప్పుడు కనుక సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా దీంట్లోనే సాల్ట్ వేసేసుకుందామా.
అంతే. ఇంకా ధనియాల పొడి వేయాలి దీంట్లో, ఒక్క నిమిషం వేస్తాను ఆగండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఇలాగా నేను ఇందాక పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ని అయితే వంకాయలు పైన కట్ చేసి దీనికైతే కలిపి పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఇలాగ వెడల్పాటి గిన్నెలో అయితే కర్రీ వండేద్దామని గిన్నె అయితే పెట్టేసుకున్నాను. సో ఆయిల్ పొద్దున్న, సరే ఒక్క నిమిషం ఆగండి, పొద్దున్న పూరి అయితే చేసాను అనమాట. ఆయిల్ అయితే వేసేస్తాను దీంట్లో. ఇదిగోండి, గుత్తొంకాయ కొద్దిగా ఎక్కువ ఆయిలే కావాలి. సో ఇంకా సగం ఆయిల్ అయితే యాడ్ చేసేస్తాను, ఎందుకంటే ఇదిగోండి ఆయిల్ అయితే యాడ్ చేసేసాను అనమాట. నెక్స్ట్ దీంట్లోకి మనము ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ అయినాక ఇలాగ ఆవాలు అయితే యాడ్ చేసేసుకున్నాము. ఇది చిట్పిట్లాడిన తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఆయిల్ అయితే వేడవలేదండి, అందుకని చెప్పి కొద్దిసేపు ఆగుతాను. ఆ చిట్పట్లాడిన తర్వాతే జీలకర్ర అయితే యాడ్ చేస్తాను అనమాట. మా అమ్మ చెప్పేది ఆవాలు ఎప్పుడు కూడా చిటపటలాడిన తర్వాతే. ఇంకా నేను ఇంతకుముందు ఈ ప్రాసెస్ అయితే చూపించలేదు కదా, అన్నిటికన్నా ముందు చింతపండు నానబెట్టుకున్నప్పుడే ఇలాగా జీడిపప్పు గసగసాలు కూడా నానబెట్టుకున్నాను అనమాట. దీన్ని లాస్ట్లో మిక్సీకి వేసి కర్రీలు అయితే యాడ్ చేస్తాను. చూద్దాము, ఇది కొత్త ఫ్లేవర్ అనమాట, నేను కొత్తగా ట్రై చేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఆవాలు ఇలా చిటపటలాడాలి. ఇలా చిటపటలాడిన తర్వాతే జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటాను. జీలకర్ర యాడ్ చేసి కరివేపాకు యాడ్ చేసేస్తాను. అది యాడ్ చేసిన తర్వాత వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసేస్తాను అనమాట. చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది జీడిపప్పు గసగసాల పేస్ట్, ఆ పేస్ట్లో కూడా వేసేసుకోవచ్చు, కానీ అడుగంటిపోద్ది కదా, అందుకని చెప్పి నేను సపరేట్గా అయితే నానబెట్టుకున్నాను. ఇదిగోండి జీలకర్ర యాడ్ చేసేసాను. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాను కదా, అందుకే దూరంగా వెళ్ళిపోతున్నాను అనమాట. నాకైతే చాలా భయం, అందుకే అనమాట. చూసారా, అయిపోయింది. ఇక ఒక్కోటి ఒక్కోటి వంకాయలు అయితే యాడ్ చేస్తాను. ఇదిగోండి మసాలా కలిపి పెట్టుకున్న వంకాయలు అయితే ఇలా యాడ్ చేస్తాను. ఎందుకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేయటం, అన్నీ ఇలాగైతే యాడ్ చేస్తాను. చూడండి ఇలాగైతే యాడ్ చేసేసాను. అండ్ మిక్సీ జార్లో ఉంది కదా కొద్దిగా మసాలా, అది కూడా అయితే నేను యాడ్ చేసాను అనమాట. ఇంకా దాన్ని ఇలాగైతే కలిపేసుకుంటాను.
కలిపేసుకొని నేను ఏం చేస్తానంటే ఈ మసాలా అంటే నేను పచ్చి మిక్సీ పట్టాను కదా, పచ్చిమిర్చి అది టమోటా అవన్నీ పచ్చియే కదా. సో ఇంకా ఇవన్నీ బాగా మగ్గాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే దీన్ని అయితే ఇలాగ మూత పెట్టేసి సిమ్లో మగ్గించుకుందాం అనుకుంటున్నాను. మరి సిమ్లో మగ్గిచ్చేస్తాను. ఇంకా ఆ లోపు అయితే నాకు కొద్దిగా వర్క్ నా కోసం వెయిట్ చేస్తుంది, అంట్లు తోమడం అనమాట. ఇది తోమేస్తాను. తోమేసామనుకోండి పనిలో పని అయిపోద్ది, లేకపోతే మళ్ళీ అది అలాగే ఉండిపోద్ది అనమాట. ఇంకా లాస్ట్లో గరం మసాలా యాడ్ చేద్దామని ఇదైతే తీసుకొచ్చాను. ఇంకా ధనియాల పొడి కూడా తీసుకొచ్చాను ఒక 5 రూపాయలది. ఇంక ఇది ఒకటే కదా, లాస్ట్లో అదొకటి కడుక్కుంటే సరిపోద్దులే అన్నట్టు తెచ్చాను అనమాట. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకొని అంట్లు కడిగేస్తే బాగుంటుంది కదా. ఇది కరివేపాకు బాక్స్, ఇంకా చాకు ఇక్కడ పెట్టేస్తాను అనమాట కింద. ఇదిగోండి చింతపండు ఇదే కాబట్టి రెండు బౌల్స్ ఎంతలో కడిగేయచ్చు కదా, అందుకని చెప్పి అనమాట. ఇంకా ఇదిగోండి ఇది అది బయట పడేసి వచ్చి ఇవి కడగాలి. కడిగేసిన తర్వాత మన కర్రీ ఎక్కడి వరకు వచ్చింది అనేది నేను చూపిస్తానండి. ఇదిగోండి సిమ్లో అయితే పెట్టాను, మరి చూద్దాం. ఇదిగోండి, ఎందుకంటే నాకు అది పచ్చివాసన పోవాలి కదా, అందుకని చెప్పి అనమాట. ఓకే అండి, ఇదిగోండి ఇక ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇది వచ్చాక ఇగో చూడండి ముక్క మొత్తం ఉడికిపోయింది. ఇంకా ఒక 20% ఉడకాల్సి ఉందన్నమాట. అదే ఇంకా మనం సిమ్లోనే వండుతాం కాబట్టి ఆ 20% కూడా ఇంకా మనం పులుపు వేయాలా, ఇంకా గసగసాల పేస్ట్ అవన్నీ వేయాలి కదండి. ఇంకా వాటితో పాటు ఉడకాలి, అప్పుడే కదా టేస్ట్ ఉంటుంది, అన్నీ టేస్ట్. సో ఇంకా ఇదిగోండి గసగసాలు అయితే నేను మిక్సీకి ఇలాగ పట్టేసుకున్నాను, గసగసాలు జీడిపప్పు. ఇదైతే ఫస్ట్ యాడ్ చేస్తాను. ఇది యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే ఉంచిన తర్వాత చింతపండు పులుసు అయితే వేస్తాను. ఇలాగ ఉన్నప్పుడు మీరు చూసుకోండి టేస్ట్, కారం అవన్నీ సరిపోయిందా లేదో. సరిపోయింది అని అనుకుంటే అప్పుడు మీరు యాడ్ చేసుకో అవసరం లేదు. లేదు మీకు సరిపోలేదు కారం అనుకుంటే కనుక అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా, నాకైతే కారం సరిపోయింది అనిపించింది, అందుకే నేనైతే యాడ్ చేసుకోలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆగండి ఇది కొద్దిగా యాడ్ చేస్తాను. గసగసాల పౌడర్ అయితే అదే గసగసాల పేస్ట్ అదైతే యాడ్ చేశాను అనమాట. అది యాడ్ చేశాక దీన్ని అయితే కొద్దిగా ఇలా కలుపుకుంటాను. ఇది కలిపాక టేస్ట్ చూస్తానండి, నాకు ఏదన్నా తక్కువ అనిపిస్తే నేను యాడ్ చేసుకుంటాను అనమాట. యాడ్ చేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. అట్లంతా ఏం అప్పుడే యాడ్ చేయాలి ఇప్పుడే యాడ్ చేయాలని ఏం లేదు. ఇది కొద్ది గొడ్డికల్లో కలుపుకోకుండా ఇలాగైతే కలపండి, ఎందుకంటే వంకాయ ముక్కలు అనేవి విడిగిపోతాయి కదా, అందుకని చెప్పి. ఇది ముందే ఎందుకేమంటే అడుగంటిపోద్ది అనేసి ముందే వేయము అంతే, దానికి దీనికి తేడా ఏం లేదు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ.
ఫస్ట్లో డౌట్గా చెప్పాను కానీ ఇప్పుడైతే స్మెల్ చూస్తుంటే తెలుస్తుంది అనమాట టేస్ట్ అనేది ఎలాగుంటుంది అనేసి. స్మెల్ని బట్టే చెప్పేయచ్చు కదండి మనం కర్రీ ఎంత టేస్ట్ ఉంటుంది ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నేను ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేస్తాను. పెట్టాక పులుపు అయితే యాడ్ చేస్తాను అనమాట. ఓకేనా, చూడండి ఒక 5 నిమిషాల తర్వాత నేనైతే పులుపు యాడ్ చేసాను అనమాట. యాడ్ చేశాక కలపలేదు, చూపిద్దామని ఇప్పుడైతే కలుపుతున్నాను. ఈ పులుపులో కూడా వంకాయ ముక్కలు పట్టాలి కదా లోపలికి వెళ్ళి, అందుకని చెప్పి అనమాట. ఇంకా ఫైనల్గా గరం మసాలా ఉంది, అది కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే అది కూడా పులుపులో బాగా మగ్గితే టేస్ట్ వస్తుంది కదా, అందుకని చెప్పి అనమాట. చూడండి గ్రేవీ ఎంత బాగుంది అసలు, చాలా టేస్ట్ అండి. గసగసాలు అనేది చలవ కదా గసగసాలు, సో అందుకని చెప్పి ఈ కాంబినేషన్లో చేసుకున్నారనుకో వంకాయ వేడి, గసగసాలు చలవ కదా, సో ఎటువంటి వారైనా సరే తినచ్చు అనమాట. ఇదిగోండి ఇలాగా గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఇలాగైతే కలిపేసాను అనమాట. సో ఇంకా ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చేలాగా మనం సిమ్లో పెట్టి ఉడికిచ్చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే టేస్ట్ చేశాను మొత్తం కలిపేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉంది. ఓకేనా, ఇంకా thanks అండి, thank you for watching. నా ఛానల్ని ఇప్పుడు వరకు అయితే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ అండి చాలా చాలా అంటే చాలా thanks అండి. బాయ్ అండి అందరికీ, thank you for watching.